ఇప్పుడు నువ్వు చూడే, ఈ రోజులల్లా ఇన్స్టాగ్రామ్ చూసినా, ఫేస్బుక్ చూసినా, వాట్సాప్ చూసినా, ఎక్కడ సోషల్ మీడియంలో చూసినా పుల్లారెడ్డి అంటే ఇది famous, low profile high think. అదే పుల్లారెడ్డి అంటే. నేను తుమ్మినా తుఫాన్ వస్తుంది, నువ్వు తుమ్మితే తుఫాన్ వస్తుందా? తుమ్ము తుమ్మువా మరి, అది నా కెపాసిటీ.
అవును సార్, మీరు అన్నది కూడా కరెక్టే. ఈ ఇన్స్టాగ్రామ్ లో చూసినా, ఫేస్బుక్ లో చూసినా, యూట్యూబ్ లో చూసినా అగ్గిపెట్టె మచ్చ ఉప్పల్ బాలు పుల్లారెడ్డి తప్ప ఇంకెవ్వరు కాలత్తలేరు సార్.
అగ్గిపెట్ట మచ్చేవారే వాళ్ళెవరు ఫేమస్?
ఫేమస్
తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ అంటే పుల్లారెడ్డి. వాళ్ళెవరే మధ్యలో?
మీ లెక్కన కొంచెం చిన్న చిన్న ఫేమస్, మీ అంత కాదనుకో, మీ లెక్కన అయినా. సార్ ఇప్పుడు స్ట్రైట్గా అడుగుతున్నా, మీరు ఎన్నో విద్యా సంస్థలు పెట్టారు కదా, ఎందుకోసం సార్?
ఇప్పుడు అన్ని దానాల కంటే మంచి దానం ఏందే? విద్యాదానం. అందుకే పెట్టిన.
విద్యాదానం అంటే పుక్కట్లు ఇచ్చేది, కానీ మీరు పైసలు గుంజుతున్నారు కదా.
ఏం మాట్లాడుతున్నావా? ఏం మాట్లాడుతున్నావు? కొంచెమన్నా ఉండాలి కదా నీకు. ఒక పర్పస్తో నాడు, ఒక విజన్తో మాట్లాడు. నేను చెప్పేది వినాలే.
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం.
నేను
మళ్ళా మీరు చెప్పేది వినాలంటే మళ్ళా పాలమ్మినా పూలమ్మినా
అవెందుకంట 1997లో నేనేం చేసిన? పాలమ్మిన. 1998లో పూలమ్మిన. దాని తర్వాత బోర్వెల్స్, దాని తర్వాత కాలేజీలు, దాని తర్వాత సక్సెస్.
ఇప్పుడు చదువు నమ్ముతున్నారు.
చదువు నమ్ముతలేనే, చెప్పేది నువ్వు. ఎందుకట్లా లోడ లోడ మాట్లాడుతావు? ఇవాళ ఫేమస్ ఊరికనే కాదా? పోరీలను పార్కులకు తీసుకపోతే కాదు, పోరగాళ్ళు పప్పులకు పోతే కాదు, అగోరి గెటప్ వేసుకొని నేను అమ్మాయి అని తిరిగితే కాదా? ఫేమస్ అంటే ఎట్లుండాలి? నాలాగా ఉండాలి. ఏం చేసినా నేను? పాలమ్మిన, పూలమ్మిన, ఫేమస్ అయినా, కష్టపడ్డా, అదే ఫేమస్ అంటే.
అబ్బా ఇదంతా వదిలేద్దాం సార్. రజతోత్సవ సభల ఏం చేస్తారు సార్?
అదే సభలా ఉంటుంది ఫేమస్ గానికే మాట్లాడుతూ.
అంటే దాని ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏం చేస్తారు
ఎట్లా పాలమ్మాలి, ఎట్లా పూలమ్మాలి, ఎట్లా కష్టపడాలి, ఎట్లా ఈ స్కూళ్ళు పెట్టాలి, ఎట్లా కాలేజీలు పెట్టాలి, ఎట్లా ఫేమస్ కావాలి, అది అట్లుండాలి.
ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఏమైంది? ఆ పిచ్చిలేసింది అయింది.
సార్? అవును సార్, నాకు మామూలుగా పిచ్చిలు ఎత్తలేదు. ఇక నీ ఫేమస్ కు నీకో దండం, నేను కూడా ఫేమస్ అవుతా పోతున్నా సార్.
పాలమ్ము.